Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సాధారణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది విలక్షణ నాయకులు ఉంటారు. నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది. Deputy CM of Andhra Pradesh, Janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది, ఎందుకని విలక్షణ నాయకుడు అంటే, చంద్రబాబు నాయుడు గారికి ట్రస్ట్ ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ అన్న పేరుతోటి, లేదు బాలకృష్ణ గారికి ఉన్నటువంటి బసవతారకం హాస్పిటల్ తోటి సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ అన్నటువంటి దాంతో, అలాగే హెరిటేజ్ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్, వీటితోటి ట్రస్ట్ పరంగా వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సో వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు ఫలానా ఇది కట్టించాడు, ఫలానా ఇచ్చేశాడు, అంటే ఇది అయ్యింది అన్నటువంటిది లేదు. అది చాలామందికి ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. ఆయన వ్యక్తిగతంగా ఆయన సొంత డబ్బుల్లోంచి ఇదిగో నేను తీసి ఇది కట్టాను, ఇది ఇచ్చేసాను, ఇచ్చేసాను అన్నది ఎక్కడా లేదు, రైతులకు కానీ మిగతా వాళ్ళకి కానీ లేదు. అలాగే లోకేష్కి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా వ్యక్తిగతంగా ఇదిగో నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను ఇలా వ్యక్తిగతంగా ఇస్తున్నాను అన్నది ఏం లేదు. పార్టీ తరఫున ఏదో ఇస్తున్నామని ఇంకోటి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఏదో కోటి రూపాయలు చెక్ ఇంకోళ్ళకి ఇచ్చాం, వాళ్ళకి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చాం చెప్పుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన సంపాదనలోంచి బయట చేసింది ఏం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు. బట్ పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చేసరికి ఆయన వ్యక్తిగత సంపాదన, ఆయనకి ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా అంటే వ్యాపారాలు ఆయనకు ఉన్నవి ఎక్కడ ఎక్కడ మనకు తెలియదు. ఓన్లీ ఆయన సినిమాలు చేసుకుంటాడు, సినిమాల మించి వచ్చేదే తప్పితే ఇంకోటి ఏమీ లేదు. అలాగే పార్టీ విరాళాలు సేకరించడం అనేది కూడా చాలా తక్కువ, చాలా తక్కువ. ఎప్పుడైనా ఎవరన్నా ఇస్తారేమో తప్పితే ఆయన అంతటా పార్టీకి మీరు విరాళం ఇవ్వండి, ఇంత ఇవ్వండి, అది చేయండి, ఇది చేయండి అని ఎప్పుడు ఆయన కూడా అడగలేదు. ఆయన సినిమాకి తీసుకునేటువంటి రెమ్యునరేషన్ ఏదైతే ఉంటుందో, వరుసగా ఉన్నటువంటి ప్రాజెక్టులు దాని మీద వచ్చినటువంటి షేర్ లాభాలు ఏవైతే ఉంటాయో ఆయనకు సంబంధించినవి, వాటి నుంచి మాత్రమే. అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, రైతులకు కావచ్చు, ఎక్కడన్నా ఆపద ఉంటే వాళ్ళకి కావచ్చు. నిన్నటికి నిన్న ఒక ఇన్నోవేటివ్గా ఒక ఎలక్ట్రానిక్ స్కూటర్ని తనంతట తాను తయారు చేసుకున్న ఒక విద్యార్థికి ₹1,00,000 ప్రోత్సాహకంగా ఆయన ఇచ్చేశాడు, సొంత డబ్బు. యాజ్ అ డిప్యూటీ సీఎంగా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటిది మాత్రం కానే కాదు. అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వం నుంచి చెయ్యొచ్చు, పంచాయతీరాజ్ శాఖ నుంచో లేదంటే ఇంకో శాఖ నుంచో నిధులు సమీకరించుకొని ఫలానా చోట ఇది చేస్తున్నాం కదా, ఫలానా బిల్డింగ్ కడుతున్నాం కదా, ఫలానా చోట అది వేస్తున్నాం కదా, ఏదన్నా చేయొచ్చు. కానీ ఇది నేనే చేయాలి అని చెప్పి చేశారు. స్మార్ట్ కిచెన్, కడపలో స్మార్ట్ కిచెన్. 12 పాఠశాలల్లో చదువుకుంటున్నటువంటి 2200 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో, డొక్కా సీతమ్మ గారి పేరు మీద స్టార్ట్ చేసినటువంటి మధ్యాహ్న భోజన పథకం, దానికి smart kitchen idea last time parents and teachers మీటింగ్కి అటెండ్ అయినప్పుడు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సలహా, సార్ ఇక్కడ మనం ఇలా చేస్తే బాగుంటుంది, ఒక స్మార్ట్ కిచెన్ ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పి ఇచ్చినటువంటి దాంతో ఖచ్చితంగా ఎలాగైనా చేయాలి అని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని వ్యక్తిగతంగా నేను నా సొంత నిధుల నుంచి నేను ఇస్తాను దీనికి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఇచ్చారు. దానికి సంబంధించి మొత్తం 12 పాఠశాలలకు అక్కడ ఏం జరుగుతోంది ఏంటి అనేది చూస్తే ఇదే క్యాంటీన్ నుంచి ప్రతిరోజు గవర్నమెంట్ స్కూల్స్కి 2200 మంది విద్యార్థులకి చక్కటి భోజనం అనేది వెళ్తుంది. అలాగే దీని మొత్తాన్ని కూడా అక్కడ ఏం వండుతున్నారు, ఎలా వండుతున్నారు, పరిశుభ్రంగా ఉందా లేదా, ఎప్పటికప్పుడు కిచెన్ పరిసరాలు కావచ్చు, అలాగే వాళ్ళకి భోజనం వడ్డించేటప్పుడు పాఠశాలకు తీసుకెళ్లేటప్పుడు భోజనాన్ని ఎలా తీసుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా ఒక పర్టికులర్ యాప్ అనేది క్రియేట్ చేసి దాంట్లో పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ సూచనలు, సలహాలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది దాంట్లో. అది ఒకటి. ఇలాంటివి ఇంకొక 4 కిచెన్స్ అనేవి కూడా స్టార్ట్ చేయబోతుంది ప్రభుత్వం తొందరలోనే. దీనికి సంబంధించి మొత్తం కడప మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లోనే ఈ స్మార్ట్ కిచెన్ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆయన వ్యక్తిగత నిధుల నుంచి అవసరమైన మొత్తం ఆర్థిక సహకారం దానికి కావాల్సినటువంటిది ఎవరిస్తారు ఈ రోజుల్లో? పవన్ కళ్యాణ్ ఆస్తి ఎంత, ఆయన అఫిడవిట్లో ఎంతనిచ్చాడు, ఎన్ని అప్పులు ఉన్నాయని అన్నాడు. మా వదిన గారికి కూడా అప్పున్నా, మా అన్నయ్యకి అప్పున్నా, అందరికీ వేల కోట్లు ఏమైనా ఉన్నాయా, కొన్ని కొన్ని వందల కోట్లు ఏమైనా ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి హెరిటేజ్లో ఉన్నటువంటి షేర్స్, వాళ్ళకి వ్యాపారం ఉంది కాబట్టి కుటుంబ వ్యాపారం, దాని నుంచి వచ్చినటువంటివి మేబీ ఇన్ని వందల కోట్లు ఉన్నాయి, నా ఆస్తి ఇంత అని చెప్పి పెట్టొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పనే అక్కర్లేదు. మరి పవన్ కళ్యాణ్ సినిమా రెమ్యునరేషన్లు తప్పితే ఆయనకి వేరే ఏం లేవే. అంటే ఇక్కడ నేను వేరే వాళ్ళని తక్కువ చేయడం అని కాదు, అంటే చెయ్యాలి అనుకున్న ఒక తపన ఉన్నప్పుడు అది ఎలాగైనా చెయ్యొచ్చు అన్నటువంటిది. అలాగే గవర్నమెంట్లో ఉండి గవర్నమెంట్ నుంచే చేయొచ్చు, ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖకి చెప్పి ఫలానా చోట, లేదంటే ఈ విద్యాశాఖ మంత్రి లోకేష్కి చెప్పి, లోకేష్ విద్యాశాఖలో మీరు ఇలా చేస్తున్నారు కదా, ఈ హాస్టల్ లేదంటే ఇక్కడ ఈ కిచెన్ పెట్టాలి, విద్యాశాఖ నుంచి ఫండ్స్ ఇవ్వండి దీనికి అన్న మాట చెప్పొచ్చు. లోకేష్ కూడా ఏం కాదన్నా, ఓకే అన్నా అంటాడు, సింపుల్గా ఓకే అన్నా అంటాడు. కానీ అలా చేయలే. ఎవరికి చెప్పాలి, ప్రభుత్వం నుంచి చేయాలనుకోవాలి. ఫస్ట్ నేను ఇనిషియేటివ్ తీసుకోవాలి, నేను చేసిన తర్వాత అప్పుడు ప్రభుత్వానికి ఇదిగో ఇది మన కాన్సెప్ట్, మనం ఇలా చేద్దామని చెప్పాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన. చాలామందికి అనుకోవచ్చు పొగుడుతున్నాను పవన్ కళ్యాణ్ అని. ఎస్, నేను పొగుడుతున్నాను, మిగతా వాళ్ళు ఏమన్నా అనుకోండి, మంచి పని చేసినప్పుడు పొగడంలో తప్పే లేదు, తప్పే లేదు. ఎవరైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక కీలకమైన అప్డేట్ ఉంది, అది నేను తర్వాత వేరే కథనాలు చెప్తాను, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ని నేను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇక దీని మీద లోకేష్ కూడా స్పందించారు. ఏం చేశారు అంటే దీనికి సంబంధించి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మీద ఆయన మాట్లాడుతూనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా థ్రిల్గా ఉంది, ఏపీలో ఇది ఫస్ట్ స్మార్ట్ కిచెన్ అంటూ తన అనుభవాన్ని కూడా పంచుకున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న బడ్జెట్ పరిధిలోనే ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తడం విశేషం. మరి త్వరలోనే మరో 4 కిచెన్ల ఏర్పాటు నిర్మాణ దశ కూడా పూర్తి చేసుకోబోతున్నాయి. ఈ నూతన విధానం ద్వారా పిల్లలకి మరింత గౌరవంగా, జవాబుదారీతనంతో పౌష్టికాహారం అందించగలుగుతున్నాము, ఖచ్చితంగా అందించి తీరుతాం. అలాగే ఈ వినూత్న ఆలోచనకి శ్రీకారం చుట్టిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ని, జిల్లా యంత్రాంగాన్ని ఆయన అభినందించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేశారు. క్రెడిట్ ఎవరు తీసుకోలే, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇస్తానని కలెక్టర్ చెప్పారు, కానీ ఆయన కూడా ప్రకటించుకోవాలి, నేను నా వ్యక్తిగత నిధుల నుంచి నేనే ఇచ్చేసాను అని చెప్పి ఆయన కూడా చెప్పుకోవాలి. కలెక్టర్ గారు చెప్పారు, చెరుకూరి శ్రీధర్ గారు చెప్పారు, చెప్పినటువంటి దానికి ఆలోచన బాగుంది అని ఆచరణలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు కూడా క్రెడిట్ అంతా కూడా ఇది మా ప్రభుత్వం చేసిందని చెప్పుకోవట్లేదు. కలెక్టర్ గారికి చాలా చక్కటి ఆలోచన వచ్చింది, అలాగే దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి పాల్పడినటువంటి మొత్తం పాల్గొని అందులో ఇదంతా కూడా చేసినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని చెప్పారు. హుందాతనం అనేది వస్తుంది ఒకటి ఖచ్చితంగా. కొన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫెయిల్ అవుతున్నారు ఈ హుందాతనాన్ని నిలుపుకోవడంలో ఈ మధ్య కాలంలో. ఎందుకంటే మేబీ సైబరాబాద్ నేను నిర్మాణానికి నేను అక్కడ ఆర్జున్ని అనేక IT కంపెనీలు తీసుకొచ్చని చెప్పుకోవడం వరకు అక్కడ ఓకే. ఎందుకంటే ప్రపంచ స్థితి ఏ విధంగా మారింది అన్న దాంట్లో హైదరాబాద్ ఎంత కీలకంగా ఉందనేది అందరికీ తెలుసు కాబట్టి చేసింది చెప్పుకోవడంలో తప్పలేదు. బట్ చాలా వరకు చెప్పుకోలేదు అనేది ఒకటైతే, అవసరం లేనివి కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ, అంటే లేని క్రెడిట్ని కొంతమందికి ఇవ్వడం కోసం అని. ఎందుకంటే ఇది చెప్పాలి ఫ్యాక్ట్ ఇక్కడ. ఎందుకంటే మంచిది జరిగినప్పుడు మంచి చెప్పుకున్నప్పుడు పొరపాటును గురించి ఒకసారి చెప్పాలి. ఎందుకంటే నిన్న పేరెంట్స్ అండ్ టీచింగ్ మీటింగ్ ఏదైతే మెగా మీట్ జరిగిందో దాంట్లో పాల్గొని పిల్లలకి పాఠాలు చెప్తూ టీచర్ అవతారం ఎత్తినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక చిన్న వ్యాఖ్య చేశారు. మీకు తల్లికి వందనం వచ్చింది కదా, ఆ తల్లికి వందనాన్ని క్రియేట్ చేసింది నారా లోకేష్ అని పొరపాటున మాట్లాడారు. తప్పు కదా అది, తప్పు కదండి. అమ్మ ఒడి అనేటువంటి ఒక పేరుతోటి, అమ్మ ఒడి అనే ఒక పేరుతోటి కేవలం ఇంట్లో ఒక్కళ్ళకే ఇస్తామని మార్గదర్శకాలు, అంటే ముందు హామీ ఇచ్చింది ఎంత ఉంటే అంతమందికి ఇస్తాం, లేదా ఇద్దరికి ఇస్తామని చెప్పినటువంటిదే. కానీ అమ్మ ఒడి అన్నదానికి ఇగో ఇంతమందికి ఇస్తామని చెప్పి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. వాస్తవంగా అమ్మ ఒడి క్రెడిట్ అయిందే. ఆ తర్వాత దాని పేరు మార్చి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తాము, చదువుకునేటువంటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము అని మార్చి తల్లికి వందనం, అమ్మఒడి ఈక్వల్ టు తల్లికి వందనం ఇది పెట్టారు. ఇక్కడ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి? అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి. పేరు మార్చి అందరికీ ఇస్తున్నారు అన్నదానికి మీకు కూడా క్రెడిట్ ఇవ్వాలి. అంతేగాని తీసుకొచ్చి లోకేష్ మీద ఎందుకు అదంతా రుద్దడం? ఇవి పొరపాటు మైనస్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఈ స్మార్ట్ క్యాంటీన్కి సంబంధించి ఏదైతే ఉందో, స్మార్ట్ కిచెన్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో, అక్కడ నిజంగా ఆ ఐడియా తీసుకొచ్చినటువంటి కలెక్టర్ గారికి క్రెడిట్ ఇచ్చారు కాబట్టి ఇది బాగుంది, హుందాతనంగా ఉంది. సో ఇది గత ప్రభుత్వంలో మనకి లేదనుకోండి, అది వేరే విషయం. అఫ్కోర్స్ అది కూడా చెప్పాలి. ఎందుకంటే ఎవరు ఏం పని చేసినా, ఏ ప్రకటన వెలువడినా అంతా కూడా మనకు కనిపించేది ఆ నవరత్నాల్లో కూడా మధ్యలో జగన్మోహన్ రెడ్డి అన్నిటికీ ఆఖరికి పాస్ పుస్తకాలు, పుట్టిన బిడ్డకి బర్త్ సర్టిఫికెట్ నుంచి చచ్చిపోయిన వాళ్ళ డెత్ సర్టిఫికెట్ వరకు ఆయన ప్రచారం జరిగింది. బట్ ఇక్కడ అలా లేదు, స్టిక్కర్లు అయితే ఏం లేవు. తల్లికి వందనం రాశారు, దాన్ని ఎవరో చెరిపి ఈ క్రెడిట్ ఎవరిదిరా ఇదిగో ఇది అని. అలాగే నాడు నేడులో మోడల్ స్కూల్స్ అన్నదాంతో, నాడు నేడు అన్నదాంతో మోడల్ స్కూల్స్ అన్నదాంతో నాడు నేడులో ఏం జరిగింది అనేది తెలిసిందే. కేవలం కొన్ని స్కూల్స్, కేవలం కొన్ని ఎంచుకున్నటువంటి స్కూల్స్ని రీమోడల్ చేసి డెవలప్ చేసినట్టుగా పెట్టారు. కొన్ని చోట్ల అయితే ఓపెనింగ్స్ అన్ని చేసి బెంచీలు తర్వాత రోజు ఎత్తకపోయారు అనేది అందరికీ చూసాం. ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే, ఎవరు మైనస్లు వాళ్ళవి. బట్ ఆచరణలోకి వచ్చేసరికి హుందాతనంతో గౌరవంగా రెస్పెక్టబుల్గా ఎవరు చేస్తున్నారు అనేది. అందుకే పవన్ కళ్యాణ్ గారికి నిజంగానే ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వ్యక్తిగతంగా నేనే ఇస్తాను, ఒక మాట అంటే అతిశయోక్తి ఏమో నాకైతే తెలీదు. ఒకవేళ పెద్దలు ఎవరన్నా పొరపాటున తప్పు పట్టాలి అనుకుంటే నిజంగానే తప్పు పట్టచ్చు, తప్పులేదు. డొక్కా సీతమ్మ గారి హిస్టరీ తెలిసినటువంటి వాళ్ళకి నేను ఇప్పుడు చెప్తున్నటువంటి పోలిక అన్వయం అవుతుంది. ఎలాగైనా సరే డొక్కా సీతమ్మ గారు ఎటువంటి సేవ చేశారో ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్న వాళ్ళని చెప్పడంలో అతిశయోక్తి లేదు. తెలంగాణలో అన్నపూర్ణ క్యాంటీన్లు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్లు, అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. వీళ్ళు నిజంగా డొక్కా సీతమ్మ గారికి వారసులండి. ప్రజలు నిజంగా వీళ్ళకి అభినందనలు తెలియజేయాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.